జయబలో జగన్మాతా కీ జై, జయబలో కాశీ అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, భారతీయులందరికీ కూడా నమస్తే. ఈరోజు అమావాస్య, మంగళవారం, మంగళ దినం. ఈ మంగళ దినంలో ఒక మంచి పని మేము చేయడం జరిగింది. ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు, వస్త్రాలు వంచడము, చెద్దర్లు వంచడము ఎన్నో చేసినప్పటికీ ఈ అమావాస్య రోజు శని, ఆ సాక్షాత్తు శనీశ్వరుడు ఆయనను చాలా మంది పట్టి పీడిస్తాడు, శనీశ్వరుడు మంచోడు కాదు, సతాయిస్తాడు అని అంటుంటారు. కాబట్టి అలా కాదు, ఎవరెవరికైతే బ్యాడ్ బ్యాడ్ టైం నడుస్తుందో వాళ్ళను మాత్రమే పీడిస్తాడు. ఆ బ్యాడ్ టైం కూడా ఎట్లా వస్తుంది ఆ బ్యాడ్ టైం కూడా ఎట్లా వస్తుంది అంటే మనుషులు చేసే కొన్ని పిచ్చి కార్యక్రమాలకి, పిచ్చి పనులకు వాళ్ళ శని దశ నడుస్తుంటది అన్నమాట. ఎప్పుడు కూడా మన మంచి గుణములో, మంచి బుద్ధి మంచి బుద్ధి జ్ఞానములో మంచిగా నడుచుకుంటే ఆ భగవంతుడు మనల్ని ఎప్పటికీ ఎప్పటికీ సంతోషంగానే కాపాడుతాడు. అలాంటి శనీశ్వరుడు ఈ రోజు ఆయన జన్మదినం, శనీశ్వర స్వామి జన్మదినం, ఈరోజు శని జయంతి. ఆ శని జయంతి స్వామిది కూడా అంటే ఆ స్వామికి సంబంధించింది కానీ మిగతా ప్రజలోకము ఒక్క పూటనన్నా ప్రజలోకం పొట్ట నింపడానికి ఈ రోజు ఆ కార్యక్రమం తీసుకొని దాదాపు ఒక వెయ్యి మంది దాకా భోజనం పెట్టాలని చెప్పి నిశ్చయించుకొని అలా నిశ్చయించుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపు క్వింటల్న్నర అన్నంతోని ఇక్కడ నిరగడం, ఆ సంఘటన, నా బిడ్డ గాయత్రి ఇదే హాస్పిటల్లో కన్ను మూయడం, అలా ఇక్కడికి రావాలని నాకు చాలా కోరికగా ఉంటది. అంతకుముందు నా కూతురు చనిపోయినప్పుడు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం, చిన్న చిన్న పిల్లలకు కూడా ఒక సంవత్స నెల పిల్ల నుంచి పదేళ్ళ పిల్ల వరకు కూడా ఆడపిల్లలకి బట్టలు ఇవ్వడము, అలాగే బిస్కెట్లు వంచడం అంతకుముందు కూడా చేయడం జరిగింది. ఈసారి కూడా అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి కూడా మరి కొంతమందికి భోజనం పెట్టాలి అనుకున్నప్పటికీ ఇక్కడికే రావాలనిపించింది. ఇక్కడ ఎందుకంటే కడుపు నిండా వస్తారు పబ్లిక్. ఇక్కడ రాగానే అన్నానికి కడుపు నిండిపోతుంది. వాళ్ళందరినీ చూడంగానే అమ్మా ఇంతమంది వచ్చిర్రు, ఇంతమందికి ఇప్పుడు మనం అన్నం పెట్టాలి, ఆ ఇంతమందికి అన్నం పెట్టే అదృష్టం మనకు వచ్చింది అని చాలా ఒక ఎగ్జాక్టింగ్ ఉంటది ఇక్కడికి రావడానికి. వేరే వేరే హాస్పిటల్స్ దగ్గర ఎక్కువ మంది ఉంటారో లేదో తెలియదు కానీ ఇక్కడ చాలా మంది బాలింతలు, చాలా మంది కాన్పులైన వాళ్ళు, చాలా మంది పిల్లల్ని ఓడగొట్టుకున్న తల్లిదండ్రులు చాలా మంది ఉంటారు ఇక్కడ. చాలా మంది నీలపూరి హాస్పిటల్ అంటే ఒక అడుగు మనం భయపడాల్సింది కూడా, ఎందుకంటే ఇప్పుడే వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు కూడా కరెక్ట్ ఉన్నదో లేదో ఆ పాప ఆ పాపకు చాలా ఆ షుగర్ వచ్చింది అని చెప్పి నా దగ్గర బొట్టు తీసుకొని వెళ్ళిండ్రు. చాలా బాధాకర విషయం. నేను నిన్నగాక మొన్న విజయవాడకి వెళ్ళిన, విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారికి శ్రీ శ్రీలోక సంచారిణి శ్రీ చక్రవాసిని శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేపించడం జరిగింది. చాలా అద్భుతంగా. అక్కడ తెచ్చినటువంటి కుంకుమ ఆ చిన్న పిల్లకు పెట్టు, ఆ చిన్న పాపకు పెట్టు. ఆ చిన్న పాప కన్య, చిన్న పాప కాబట్టి మరి అమ్మవారు కూడా కన్య కాబట్టి కనక దుర్గమ్మ కాబట్టి అనుగ్రహిస్తుంది అని చెప్పడం జరిగింది. హాస్పిటల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నారంట. చిన్న పాపకి పెయిన్ నిండా షుగర్ వచ్చిందంట. ఆ చిన్న పాప కూడా నీలపూర్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఉంది. ఆమె కూడా సల్లంగా ఉండాలి. ఆమె ఆరోగ్యంతో పాటు ఆ నీలపురి హాస్పిటల్లోకి వచ్చిన చాలా మంది ప్రజలోకం ఆ అందరికీ కూడా ఆరోగ్యం ఇయ్యాలి, ఐశ్వర్యం ఇయ్యాలి. ఆ దుర్గమ్మ అందరినీ చల్ల కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చాలా మంది కూడా సనాతన ధర్మములో, హిందూ ధర్మములో, మన ధర్మములో చాలా మంది పొట్టలు నింపడానికి, చాలా మంది కడుపు నింపడానికి, చాలా మంది అమావాస్య, లక్ష్మీ అమావాస్య, ఇది దళిద్రమైన అమావాస్య కాదు. ఏ అమావాస్య కూడా దళిద్రము కాదు. చాలా మంది నోట నేను నిన్న అమాస అంటే దళిద్రం, మంచిది కాదు అనే ఒక పున్నం మంచిది, పౌర్ణమి మంచిది, అమాస మంచిది కాదు అంటారు. ఎందుకు అమావాస్య అంటే ఆ సూర్యుని ఆ దాటించి చీకటి వచ్చినందుక. అమావాస్య అంటే చీకటే కదా, పౌర్ణమి అంటే ఎల్తురే కదా. అంటే ఎల్తురైతే మంచిది, చీకటి అయితే చెడ్డదా. మరి ఆ చీకటి అవుతుంది కదా మనకు ఆరు ఏడు ఎనిమిది కాగానే చీకటి అవుతుంది కదా, మరి చనిపోతున్నామా? ఆ చీకటిని అసహించుకొని మరి భారతదేశాన్ని కానీ సమస్త లోకాలను విడిచిపెట్టి ఎక్కడికన్నా పోతున్నామా మనము? అదే చీకటి కదా. ఏ చీకటి ఆరు ఏడు ఎనిమిది అయినాక వస్తుందో గదే చీకటి మరి అమావాస్య కూడా వస్తుంది. మరి అదే చీకటి అదే అమావాస్య మీరందరూ దళిద్రం అంటే తొంభై ఆరు కోట్ల మంది దేవతలు అమ్మవ అమావాస్యని ఇష్టపడి దీపావళి అమాస, ఉగాది అమాస, శివరాత్రి అమాస, ఇలాంటి అమావాస్య ఆమె ఆడిదే. ఆడివిల్ల అమాస పుట్టాలి, మగపిల్లగాడు పున్నాన్ని పుట్టాలని ఒక నాంది ఒకప్పుడు ఎవరు పెట్టినరో గురువులు ఋషువులు పెట్టినందుకు ఇవాళ పున్నానికి కొడుకులను అమాస ఆడవిల్లల్ని బ్రహ్మాండంగా అంటారు. ఆడవిల్లలు అమ ఆడవిల్లలు పుడితే చాలు దళిద్రం అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ముస్లింలల్లా ముస్లింలల్లా ఒక పెద్ద ఆ అంటే చిన్న సామెత ఉంది, ఆడవి అంటే బేటీ రోటీ అని అంటారు. కిస్ ఘర్ మే బేటీ హై ఉస్ ఘర్ మే రోటీ హై అన్నట్టుగా చాలా అద్భుతంగా తెలియజేసిండ్రు స్త్రీ శక్తిని. వాళ్ళు కూడా అంత ముస్లింలు అయినప్పటికీ కూడా వాళ్ళ కొడుకు మీద సామెతలు చెప్పలే, బిడ్డల మీదనే సామెత తీసిర్రు వాళ్ళు. ఇంటికి పది మంది బిడ్డలు ఉన్నా భయపడరు, ఎప్పుడు కూడా వాళ్ళు జనకలే.
మన దాంట్లో ఒకరిద్దరు బిడ్డలు పుట్టంగానే నామూషిగా చూస్తారు. ఎందుకు మీరు నామూషిగా చూసే? మేము నలుగురు బిడ్డల్ని ఒక కొడుకును కన్నా, ఒక బిడ్డ ఆ భగవంతుడు కావాలంటే తీసుకుపోయింది. అది నా బిడ్డ అయిన ఉంటే నా ఒళ్ళో ఉంటుండే, నా బిడ్డ కాదు కాబట్టి భగవంతుని దగ్గర కైలాసములు భద్రంగా ఉంది. శివయ్య పాదాల దగ్గర పూజ చేసుకుంటూ మా అమ్మ గాని, నా కూతురు గాని, మా నాయనమ్మ పనస కలమ్మ పనస మారెమ్మ గాని, కలమ్మ గాని అందరు పైలోకములు ఉన్నారు. ఆడిది అనేదే లేకపోతే ఈ పురుషజాతి గాని ఈ ఈ బిడ్డలనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు కదండి. కాబట్టి మనకు జన్మనిచ్చిన మాతృమూర్తి స్త్రీయే, భూతల్లి స్త్రీయే, ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మ స్త్రీయే కాబట్టి తాగే గంగమ్మ కూడా మీరే కాబట్టి ఎప్పుడు స్త్రీ జాతిని మీరు అసహించుకోవద్దు. నేను దయచేసి అమాస ఆడపిల్ల పుడితే అమాస దళిద్రం, అమాస పుట్టిన ఆడపిల్ల దళిద్రమేనా మీకు? కాబట్టి అందరము తల్లిదండ్రులం అయ్యే వాళ్ళమే, మనకు కూడా బిడ్డలు పన్నెండు బిడ్డలు కనే వాళ్ళమే మనం అందరం కూడా. మంచి కడుపు నిండా కొడుకుల్ని బిడ్డల్ని ఎవరా భగవంతుడు ఇస్తాడో వాళ్ళని మంచిగా కడుపులో నుంచి ఒడికి తీసుకొని వాళ్ళని అల్లారి ముద్దుగా పెంచాలి. ఆ కొడుకైన బిడ్డ అయినా మనల్ని మంచిగా చూసుకుంటారు వాళ్ళు. కొడుకు ఎక్కువ కాదు, బిడ్డ తక్కువ కాదు. అది గుర్తుపెట్టుకొని మీరు మంచిగా అమావాస్య రోజు ఎక్కడ అన్నదానం చేసినా, నేను వేరే దగ్గర అన్నదానం జరిగినప్పుడు, అమావాస్య రోజు అన్నదానం జరిగినప్పుడు నేను వేరే వాళ్ళు అక్కడ అన్నదానం, మేము ఎక్కడ ఒకసారి ఎక్కడన్నా తింటా తినను, ఎందుకంటే మేము జపము తపము పూజలు చేస్తాం కాబట్టి ఏడవడతాడ తినే తినే అవకాశం మాకు లేదు. మీరందరూ అదృష్టవంతులు మీరు. అయితే ఒక దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంటే వేరే వాళ్ళు చేస్తుంటే, అరే అది అమాసకు పెడుతున్న అన్నం రా తినొద్దు. ఎందుకు తినొద్దు? వాళ్ళు మన చేత వాళ్ళు చేసిరా, మంత్రాలు చేసిరా, ఆ వండుతున్న భోజనం వాళ్ళు ఏమన్నా రక్తం పోసి వండినరా, నిమ్మకాయలు వాళ్ళ మీకెళ్ళి తీసేసుకొని అన్నంలో వేసి వాళ్ళు ఏమన్నా భోజనాలు మీకు పెడుతున్నారా? వాళ్ళ సత్కన అదేమన్నా? మనుషులకు దిష్టి తీసి అన్నం అదేమన్నా? కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారు ఆ తల్లి మీద భక్తితోని ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క దగ్గర ఎక్కడ అమావాస్య అన్నం పెట్టినా మీరు తినండి, ఇది లక్ష్మీ అమావాస్య. ఈ అమావాస్యనే ప్రతి అమావాస్య లక్ష్మీదే. ప్రతిరోజు మనకు శుభమే. ఈ రోజు మంచిది అంటారు, ఆ రోజు చెడ్డది అంటారు. ఏ మంచి రోజు అయితే మనం బతుకుంటున్నాం, చెడ్డ రోజు అయితే ఆ రోజును వాడుకోవట్లేదా మనము? చెప్పండి, మీరే చెప్పండి. ఈ రోజు మంచిది అంటారు, రేపు అష్టమి మంచిది వద్దు కాదు అంటారు, ఎల్లుండి నవమి మంచిది కాదు వద్దు, ఆ రోజే వద్దు అంటారు. ఆ రోజు మనం బతకట్లేదా? వండుకొని తినట్లేదా? చచ్చిపోతున్నామా? ప్రతిరోజు మంచిదే. అష్టమి అష్ట కష్టాలకెళ్ళి బయటకు తెస్తుంది. అష్టమి అంత మంచిది. అష్టమి అష్టలక్ష్మి, సాక్షాత్తు జగన్మాత. గుర్తు పెట్టుకొని దయచేసి మీరందరూ దేనికి ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది అట్లా ఇది ఇట్లా, అమాసకు ఆడవిల్ల దళిద్రమో లేకపోతే అమాసని దళిద్రమో, పుణ్యమే మంచిది. పుణ్యం పుణ్యం చేసుకుందట, మరి అమాస ఏం చేసిందో?
ఆ అమాసకే కదా కాలరుద్రుడు సైతం లేచి శివతాండం చేసి శివనాట్యం చేస్తూ ఉన్నాడు ఆ నటరాజు కూడా. అమావాస్యకు అమావాస్యకున్న శక్తి, అమావాస్యకున్న పవర్ దేనికి కూడా లేదు, అది గుర్తుపెట్టుకోరు. శంకరుడు సైతం తప్పు చేస్తే బ్రహ్మదేవుని ఐదు శిరసులలో ఒక శిరసు ఖండిస్తే ఆయన కూడా బ్రహ్మత్య దోషం వస్తే కాశీ అన్నపూర్ణేశ్వరి అవతారంలో పార్వతీదేవి ఉద్భవించి మరి శంకరునికి వచ్చిన దోషం ఎట్లా పోతది అంటే, నువ్వు నలుగురి కడుపు నింపు, నువ్వు కూడా పుణ్యం పనిచేయి అని ఏదో కార్యక్రమానికి చెప్తే ఆ పార్వతీదేవి సాక్షాత్తు అమ్మ జగదాంబ అన్నపూర్ణమ్మ అవతారం ఎత్తి ఈ శంకరుడు దేహే భిక్షాం దేవి, అమ్మా భిక్షాం దేవి అంటే కాశీ అన్నపూర్ణమ్మ, ఆ జగన్మాత కాశీ విశాలాక్ష కాశీ అన్నపూర్ణమ్మ. అలా ఆ శంకరునికి భిక్షమేసింది. దేవాను దేవతలు భిక్షం అడుక్కున్నారు. షిరిడి సాయిబాబా ఏంది, శంకరుడు ఏంది, ఎల్లమ్మ తల్లి ఏంది, ఏడిండ్ల ఏడిండ్ల జోగడిగింది ఆ తల్లి. ఏడిండ్ల ఎల్లమ్మ పదహారిండ్ల బల్లి అన్నట్టు ఆ తల్లి జగన్మాత కూడా పడరాని కష్టం పడ్డది. మా మీదకి వచ్చేది ఆ తల్లే కదా. ఆ తల్లి నేర్పిన బుద్ధి జ్ఞానమే కదా. నలుగురు కన్నం పెట్టు, మంచిగా బతుకు, నలుగురితో మంచిగుండు, కలివిడిగుండు అని చెప్పింది. ఆ తల్లి చెప్పిన దానికే రోడ్డు మీద పోతున్నప్పుడు ఎవరైనా అనాథగా అనిపిస్తే వాళ్ళకి అన్నం తినిపిస్తా, వాళ్ళకి ఏదైనా బట్టనో బాండవనో కావాలంటే కూడా ఒక వస్త్రం ఎందుకు కాదు ఇచ్చిన. ఇవన్నీ కూడా మీరు ప్రజలోకం చూసిర్రు కాబట్టి మీరు కూడా మా నుంచి ఏదో కొద్ది గొప్ప నన్ను చూసి బాగా నేర్చుకోవాలని నేను అంటలేను, కొద్ది గొప్ప మంచిగా మీరు నేర్చుకోండి, మా నుంచి మంచిగా తీసుకోండి, మా దగ్గర ఏదైనా చెడు ఉంటే తీసుకోకండి. మంచిది ఏదైతే ఉందో ఇప్పటి వరకు మేము చాలా మంచిగానే ఉన్నాం, చాలా పద్ధతిగానే ఉన్నాం, పెద్దలను గౌరవిస్తాం, తల్లిదండ్రిని గౌరవిస్తాం. చనిపోయే అంటే పద్దెనిమిది సంవత్సరాలు నాయనమ్మని చూసిన, కాళ్ళరెక్కలు మంచిగా ఉన్నాయని చూసినా, కాళ్ళరెక్కలు పడిపోయి నేను మూలకు పడేయలే. రెండు సంవత్సరాలు మా నానమ్మ అడ్డం పడితే సేవ చేసిన మా నానమ్మకి, వంద సంవత్సరాల వయసున్నటువంటి మా నానమ్మకు సేవ చేసి ఆమె ఆఖరి కోరిక, వంద సంవత్సరాల కోరిక ఆమె పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు, ఆఖరి గిట్టే వరకు ఏంది, ఊర్లో మంచి ఇల్లు ఉండాలి, బోనం ఎత్తుకోవాలి. ఆమె నాకు ఎప్పుడైతే అమ్మవారు వచ్చింది అప్పటి నుంచి మా మన్మడు కూడా ఊర్లో ఇల్లు కట్టి మంచి చీర కట్టి అమ్మవారు లెక్క తయారై మంచి బోనం తీస్తే నా ఊరంతా కదిలి ఎవరు మన్మడు రా ఈయనంటే పనస మారమ్మ మన్మడు అని ఈనాల నా చెవులారా నా పానం అప్పుడు పోవాలంటుండే. పద్దెనిమిది ఏళ్ళు మా ఇంట్లో ఉండే కదా, అప్పుడప్పుడు ఆ మాటలు అంటుండే. ఆఖరికి నాయనమ్మని అట్లా చూసుకున్నా. మీ అందరికీ తెలుసు నేను ఎంత బాగా చూస్తున్నో. కాబట్టి మీరందరూ కూడా ఈ అమాసల అమాసకు పెట్టిన భోజనం ఏ మంత్రాలదో తంత్రాలదో కాదు, ఇది కాశీ అన్నపూర్ణమ్మ పే పేరు మీద పెట్టిన అన్నం ఇది. అమావాస్య అంటే లక్ష్మీదేవి. ఏదైతే మూఢ విశ్వాసం అమాస దరిద్రం అని వచ్చిందో ఇది శుభం.
ఇది మంచిది. లక్ష్మీ అమావాస్యని మేమందరం తెలియజేయనికనే భారతదేశంలో చాలా మంది ముందు తెలంగాణలో, భారతదేశం కంటే తెలంగాణలో చాలా మంది అమావాస్య భోజనం ప్రారంభం చేసిండ్రు. చాలా బాగా, చాలా సంతోషంగా అందరు కూడా శతకోటి వందనాలు ఈ అమావాస్యకు గాని అందరూ పెడుతున్నటువంటి భోజన కార్యక్రమాలు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే శనార్థి. అందరూ అమావాస్యకు అనుమానం పడకుండా అన్నం తినండి. అమావాస్య లక్ష్మి, అమావాస్య మంచిది. అమావాస్యకే కాదు, పుట్టప్పుడు పుట్టిన ఆడవిల్ల లక్ష్మి. ఇలా ఆడవిల్ల గురించి కూడా ఈ నీలపూర్ హాస్పిటల్ దగ్గర నా బిడ్డను కోల్పోయినా కాబట్టి ఆ విషయంలో తీసుకొచ్చిన చాలా మంది ఆడకూతుర్లు లోపల, చాలా మంది చిన్న చిన్న బిడ్డలు లోపలికి పోయి వచ్చిన చాలా మంది ఆ రోగముల పాలై ఉన్నారు. ఆ నీలపూర్ హాస్పిటల్ అనే కాదు, మిగతా హాస్పిటల్ ఉన్న అందరి ఆరోగ్యాలు కూడా బాగుండాలి. ఇలాగే మేము దీన్ని ఇలాగే కంటిన్యూ చేయాలనుకుంటున్నాం. ప్రతి అమావాస్య రోజు ఈ అమావాస్యని ఇష్టపడే కదా శ్రీ శ్రీ పార్వత జడల రామలింగేశ్వర స్వామి నా గురువైన, నా దైవమైన, నా తండ్రి అయిన అన్ని నాకు చెరుగట్టు శంకరుడే. సాక్షాత్ ఆ చెరుగట్టు శంకరుడు కూడా మరి అమావాస్య రోజే కాబట్టి మరి నేను ఆడికొస్తే నీకు మంచిదా స్వామి, ఇలా అన్నదానం చేస్తే మంచిదా నాయనా, నీ అమాసకు నీ చెరుగట్టుకొస్తే నీకు ఆనందమా, నేను అన్నదానం చేస్తే ఆనందమా నా తండ్రిని అడుగుతా కూడా, బిడ్డాను నా దగ్గర రాకున్నా పర్వాలే, పట్టడు పది మంది కడుపు నింపు పోరా, నాకు అదే సంతోషం అంటాడు నా తండ్రి. ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞతోని ఆ తండ్రి ఒంటి మీదకి వచ్చినప్పుడు నా అమాసకి ఇట్లా చెయ్యి, ఇట్లా అన్నం పెట్టు, నేను ఆనందపడతా. ఎంతమంది ఆత్మలు ఆనందమైతే ఈ ఆత్మలింగేశ్వర స్వామి, ఆత్మశివుడు, ఆత్మలింగము, నా ఆత్మ అంత ఆనందంగా ఉంటది శివ అని ఆ తండ్రి చెప్తే ఇలా అన్నదాన కార్యక్రమం ముందుకేసుకున్నాం. చాలా సంతోషంగా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు, నమస్తే. ఇలాగే ప్రతి ఒక్క అమాసకి ఆ తండ్రి మాకు బలమియ్యాలి. అయితే ఎప్పుడు అనుకుంటున్నాం పది ఇరవై మందిని ఎప్పుడు అనుకుంటున్నాం కానీ ఎప్పుడు ముందుకు వస్తలేము. కానీ ఏదో ఒక రోజు ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే ఇది ప్రారంభమవుతుంది. నా దగ్గర, మిగతా వాళ్ళ కాడ కాదు, నా దగ్గర, నా నుంచి మా దగ్గర ఎప్పుడున్న బ్యాచ్ అనుకుంటున్నాం కానీ అయితలేదు అని ముందు నేను ప్రారంభం చేసిన ఈ ప్రాణ ప్రారంభంలో కూడా చాలా మంది అన్నదమ్ముళ్ళు, చాలా మంది అక్క చెల్లెళ్ళు కలుస్తాము, నువ్వు చేస్తున్నాగా మేము ఎందుకు రాము స్వామి అని చాలా మంది రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సేవా కార్యక్రమానికి వచ్చిన వాళ్ళే. చాలా మంది ఒక నలభై మందికి పైగానే మరి నా సేవ కార్యక్రమానికి దేవ దేవత సేవకి ఇక్కడ రావడం జరిగింది. బల్కంపేట నుంచి వచ్చిండ్రు, అంబర్పేట నుంచి వచ్చిండ్రు, దూర దూరం దూర దూర ప్రాంతాలకి వెళ్ళి మేడ్చల్లకి వెళ్ళి వచ్చిండ్రు, కూకట్పల్లికి వెళ్ళి వచ్చిండ్రు, షాద్ నగర్కి వెళ్ళి వచ్చిండ్రు. చాలా మంది ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి మరి అన్నదాన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇందులో వాళ్ళ వాళ్ళకు తోచిన సహాయం చేసినా చేయకున్నా చాలా చేస్తూ ఇవాళ అమావాస్య అంటే ఇప్పుడు అమావాస్యకు ప్రారంభం చేసినాం. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు అన్నదాన కార్యక్రమాలు, తర్వాత అయ్యప్ప స్వామి పడి పూజలప్పుడు, మళ్ళీ మా పుట్టినరోజు అప్పుడు, మా పిల్లల బర్త్డేలకు అన్నిటి కూడా ఎన్నోసార్లు పెట్టుకుంటూ వచ్చినాము. ఇప్పుడు మాత్రం ఆ తండ్రి శివుడు ఇచ్చిన ఆజ్ఞ మీద ఈ అన్నదాన కార్యక్రమం ముందుకేసుకొని దాదాపు వెయ్యి మంది కడుపు నింపాలని ముందుకేసుకున్నాం. చాలా మంచిది. మీరు కూడా ఎవరెవరైతే బస్తీలలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ బస్తీ వరకు, ఆ కమిటీ వరకు మాట్లాడుకొని మీ బస్తీలోనే మంచిగా అమావాస్య రోజు భోజన కార్యక్రమం పెట్టుకోండి. మీ బస్తీ వరకు అందరూ కూడా నెలకొక్క అమావాస్యకు అందరు కలిసినట్టు ఉంటారు. అమావాస్య అంటేనే మంత్రాలు తంత్రాలు అనేది కూడా అపోగా వెళ్ళిపోతుంది. ఇది దైవానికి సంబంధించింది అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాలా. ఆల్మోస్ట్ అందులోనే ఉంది కదండి అమావాస్య, దీపావళి అమావాస్య, ఉగాది అమావాస్య, శివరాత్రి అమావాస్య, ఇలా ఎన్నో అమావాస్యలకు పండుగలు వస్తూనే ఉంటాయి.